జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై, జై వీరబ్రహ్మ జై అచలానంద స్వామి జై. ప్రియ ఆత్మబంధువులైనటువంటి మీ అందరికీ కూడా విశ్వావసు ఉగాది నూతన సంవత్సర శుభాకాంక్షలు. మనమంతా భారతీయులం. భా దీప్తౌ అనేటువంటిది పెద్దల మాట. మనం వెలుగుని ఆరాధించాం, వెలుగులోకి నడవాలని ఆరాటపడ్డాం. తమసోమా జ్యోతిర్గమయ అనేటువంటిది మన పెద్దల పిలుపు. మనం ప్రకృతిని పరిశీలించాం, ప్రకృతిని పరిశోధించాం, ప్రకృతిని అనుసరించాం, ప్రకృతిని అర్థం చేసుకుని ఆ దారిలో మనం నడిచాం. ప్రకృతి పరిశీలనలోనే మనం విజ్ఞానాన్ని మెరుగుపరుచుకున్నాం, సంస్కారాల్ని అలవరుచుకున్నాం, సంప్రదాయాలను కాపాడుకున్నాం, మానవ సంబంధాలను మెరుగుపరుచుకున్నాం. పండుగలు మనకు యోగ భోగాల కలయిక. మన పూర్వ ఋషి పరంపర యొక్క ప్రకృతి పరిశీలనకు, భవిష్యత్ దర్శనానికి మన పండుగలు సజీవ సాక్ష్యాలు. వికారినామ సంవత్సరం ప్రపంచమంతా కరోనా అనే వికారాన్ని చూసింది. ఆ తరువాతి శార్వరినామ సంవత్సరంలో మనమంతా కూడా ఇంటి నుండి బయటకు రాకుండా అందరం చీకటిలో గడిపాం. ప్లవనామ సంవత్సరం మనల్ని ముంచకుండా పైకి తేల్చింది, ప్రపంచాన్ని బయటపడవేసింది. నేడు విశ్వావసునామ సంవత్సరం. సంవత్సరాల పేర్లు మనకు ముందుగానే కొంత భవిష్య దర్శనం చేయిస్తాయి. నేడు వస్తున్నటువంటి విశ్వావసునామ సంవత్సరం సంపదను సృష్టించబోతుంది, సంపదను అందించబోతుంది. ముందుగా వస్తున్నటువంటి షష్టగ్రహ కూటమి కొన్ని సమస్యలను తీసుకుని వచ్చిన ఆ సమస్యలన్నింటికీ కూడా విశ్వావసు మనకు సమాధానం చెప్పబోతూ ఉంది. ప్రకృతిని, సమాజాన్ని మరింత ముందుకు తీసుకుని వెళ్ళబోతూ ఉంది. ఉగాది అంటే నూతన సంవత్సర కీర్తనాదారంభ, ప్రతిగృహ ధ్వజారోహణం, నింబ కుసుమ భక్షణం, పంచాంగ శ్రవణం, నవరాత్రారంభ అనేటువంటిది పెద్దల మాట. సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి అభ్యంగనం పూర్తి చేసి సంప్రదాయ వస్త్రాలను ధరించి పెద్దల ఆశీస్సులని అందుకుని భగవంతుని సన్నిధానానికి చేరి ఆయన అనుగ్రహానికి పాత్రం కావాలి అనేటువంటిది పెద్దల మాట. ప్రతి ఇంటి మీద కాషాయ ధ్వజం ఎగరవేయాలి అనేటువంటిది మన పూర్వులు అనుసరించి ఆచరించి చెప్పినటువంటి మాట. మనం మన ఇంటి మీద కాషాయ ధ్వజాన్ని ఎగురవేద్దాం. దీనికోసం ఎవరో ఉచితంగా ధ్వజాలని అందిస్తే మనం గృహం మీద అలంకరించడం కాకుండా మన జేబులో డబ్బు ఖర్చు పెట్టి ఓ ధ్వజాన్ని తీసుకుందాం. ప్రతి వారము మన ఇంటి మీద ధ్వజావిష్కరణ చేద్దాం. పెద్దల దారిలో నడుద్దాం.
వ్యాధుల బారి నుండి బయటపడటానికి, జీవితంలో ఎదురయ్యే సంఘటనలకు సంసిద్ధంగా ఉండటానికి అవసరమైనటువంటి మానసిక స్థితిని ఏర్పాటు చేసుకోవటానికి అందరం ఉగాది పచ్చడి స్వీకరిద్దాం. అలాగనే పంచాంగ శ్రవణం చేద్దాం. నవరాత్రులను ఆరంభించుకుందాం. శ్రీరామచంద్రుని అమ్మవారి యొక్క ఆరాధనలో ఈ తొమ్మిది రోజులు గడుపుదాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. అందరికీ మరొకసారి విశ్వావసు ఉగాది శుభాకాంక్షలు.